శైలజ గారు ఏం చేస్తారు?
ఈరోజు దీపావళి కదా, దీపావళి స్పెషల్ చేస్తాను.
ఏ దీపావళి స్పెషల్ ఏంటి? మేము వచ్చాము ఏం తీయరా?
మీకా?
ఉంది అక్షరం ఉందా అని.
చెప్పండి, ఏంటన్నారు?
అంటే దీపావళికే కానీ మేము వచ్చామని స్వీట్ లేదా అని అడుగుతాను.
ఉన్నది,
చేయండి అయితే.
ఇది ముందు ఉన్నది. తర్వాత ఇన్ని రోజులు ఏం చేశారండి?
ఇది మాకు పనికిరాదు, మా అన్నలకే, పడుచులకు పనికిరాదు అది.
అలాగే అలాగే.
సరే సరే, స్వీట్ ఏం చేస్తున్నారు?
మీరు వచ్చారని స్పెషల్గా kaajaalu చేస్తున్నాను.
పదండి అయితే చేద్దాం.
నేను kaajaalu చేస్తున్నానండి. కాజాలకి నేను అర కేజీ మైదా పిండి తీసుకున్నాను. గోధుమ పిండితో కూడా చేస్తారు, కానీ మైదా పిండి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు అర కేజీ మైదా కట్ చేసుకొని ఇలా వేసుకుందామండి. ఇందులోకి కొంచెం మైదా పిండి తీసి ఉంచుకుందాం. స్టవ్ పై చిన్న గిన్నె పెట్టుకొని ఒక ప్యాకెట్ బటర్ తీసుకుందామండి. ఒక 4 స్పూన్లు నెయ్యి తీసుకుందాం. బటర్ నెయ్యి కొంచెం వేడెక్కిన తర్వాత, బటర్ కరిగిన తర్వాత ఇందులో వేసుకొని కలుపుకుందాం. ఇలా బటర్ నెయ్యి కలిపి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది, గుల్లగా వస్తాయండి. ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుందాం. మనం మరిగించుకున్న నెయ్యి బటర్ ఉంది కదా, ఇది కూడా వేసుకుందాం. కొంచెం వేడి తగ్గిన వరకు నార్మల్గా ఇలా కలిపేసుకుందాం. తర్వాత చేతితో కలిపేసుకుందాం అండి. ఈ నెయ్యి బటరు సాల్ట్ బాగా కలిసేలాగా కలుపుకుందాం. ఇవి వేసి మనం కలిపాం కదా నెయ్యి బటర్ని, ఇప్పుడు ఇలా పట్టుకోగానే మొత్తం మనం కలిపిన తర్వాత పట్టుకోగానే ఇలా ఉండవాలి. ఇలా అయినప్పుడు మనం వాటర్ వేసి కలిపేసుకోవడమే.
మామూలుగా నీళ్ళు మరబెట్టాలా? చాలా నీళ్ళు.
నార్మల్ చల్ల నీళ్ళే వేసుకోవడం. ఇప్పుడు మనం చపాతి పిండి ఎలా కలుపుకుంటామో అలా కలుపుకుంటే సరిపోద్దండి. దీనికి ఏం కొలతలు ఉండవు. చూసారు కదా, ఇలా కలుపుకోవాలి. మరీ పలచగా కాకుండా కొంచెం గట్టిగా కలుపుకుంటే మనకి లేయర్స్ బాగా వస్తాయి. దీన్ని మూత పెట్టి 2 నిమిషాలు ఇలా వదిలేద్దాం. అర కేజీ మైదా పిండి తీసుకున్నాను కదండి, దానికి కేజీ పాకం పట్టడానికి కేజీ పంచదార తీసుకుంటున్నాను. పిండి కూడా నానిపోయిందండి, ఇలా స్మూత్గా ఉంది కదా, ఇలాగా బాగుంటుంది, బాగా వస్తుంది. ఒకసారి కలిపేసుకొని చేసుకుందాం.
ఏ గులాబ్ జాములు చేసుకోవచ్చేమో.
పాల పిండి కలపాలి అప్పుడు. పిండి నానిపోయిందండి. ఇప్పుడు దీన్ని బాగా ఒకసారి కలిపేసుకొని ఉండలు చేసుకుందాం.
మొత్తానికి చేయించారు.
మరి చేయరేంటి,
ఖాళీగా ఉంటుందా లేదు అనుకున్నాను. స్వీట్ చేస్తాను అని స్వీట్గా చెప్పినప్పుడు ఆలోచించవలసింది.
ఖాళీ కూర్చొని
ఇలాగే నాకు తెలుసు. పిండి చూసారా ఎలా నాతో
ఆడపడుచు ఇంటికి వచ్చిన తర్వాత కూర్చోకూడదు, అదొకటి తెలుసుకోండి ముందు.
ఎప్పుడు kaajaalu అవుతాయి, ఎప్పుడు తినాలి, నేను తొందరగా చేసేయండి, తొందరగా చేసేయండి.
లేట్గా చేస్తేనే టేస్ట్ బాగుంటుంది. చూసారు కదా, ఇలాగా ఉండలు చేసుకోవాలండి. శైలజ గారు, ఇది పల్చగా చపాతీలాగా చేయాలి, పల్చగా చేయాలి.
చెయ్యాలి అంటే నేను చెయ్యాలా?
మరి మీరే చేస్తారు. ఇందాక కొంచెం పిండి తీసి ఉంచాం కదండి, దాంట్లో కొంచెం ఆయిల్ వేసి కలుపుకుందాం.
ఇది ఎందుకంటే చపాతీ చేసుకున్న తర్వాత దానికి రాయడానికండి. చపాతీకి పిండి వేసుకోకుండా ఇలాగా పలుచగా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇది పక్కన పెట్టుకొని ఇంకోటి కూడా ఇలాగే చేసుకోవాలి. ఇవి మనం రెండు చపాతీలా చేసుకున్నాం కదండి. ఇప్పుడు ఒకదానికి కొంచెం మనం ఇందా రెడీ చేసుకున్నాం కదా, అది రాసి ఆయిల్, తర్వాత మళ్ళీ ఇది వేసుకొని అప్పుడు తిప్పుకుందాం. ఇందా కలుపుకున్నాం కదా, ఇది లైట్గా అలా వేసుకొని, ఎందుకంటే మనకి లేయర్స్ లాగా వస్తుంది కదా, వస్తే పాకం కూడా బాగా పీలుస్తుంది. మీకు మడత కాజాయి అంటారు కదండి, అవి కొంచెం పెద్ద సైజు ఉంటాయి, కొంచెం చిన్న సైజులో చేసుకుంటున్నాం ఇంట్లో కదా. దీని మీద ఇంకోటి వేసుకుందాం. దీనిపైన కూడా కొంచెం ఈ ఆయిల్ రాసుకొని తిప్పుకుందాం. ఫోల్డింగ్ ఎయిర్ వెళ్ళకుండా మరీ నొక్కకుండా అలా తిప్పుకోవాలండి. ఇలా రోల్ చేసుకున్న తర్వాత మనకి లాస్ట్లో వస్తుంది కదా, దీన్ని కొంచెం వాటర్తో ఇలా ఒత్తుకుంటే మనకి అంటుకుంటుందండి, విడిపోకుండా. దీన్ని అలా ఫోల్డ్ చేసుకుందాం. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఆయిల్ని చాక్ రాసుకుందాం. ఈ సైడ్లు తీసేద్దామండి. వీటిని ఈ సైజులో కట్ చేసుకుందాం. చూసారు కదా, ఇలా లేయర్లా కనిపిస్తుంది కదా. ఇప్పుడు దీన్ని ఇలా పెట్టి ఒక్కసారి ఇలాగ పైన ఒక్కసారి ఒత్తుదాం. చూసారు కదా, ఇలా వచ్చాయి కదా. దీన్ని వేయించుకోవాలి. అన్నీ అలాగే చేసుకుందాం. kaajaalu అయితే రెడీ చేసుకున్నాం కదండి. ఇప్పుడు పాకం పెట్టుకుందాం. అలాగే నూనె కూడా పెట్టుకుందాం. పాకానికి గిన్నె పెట్టుకుందాం. ఇంక కేజీ తీసుకున్నాను కదా పంచదార, ఈ పావు గ్లాసుతోని వాటర్ వేసుకుందాం. మనకి మరీ ముద్ర పాకం తీసుకోక్కర్లేదండి, లేత పాకం తీసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు పంచదార కరిగిన వరకు కలుపుకొని లైట్గా సిమ్లో పెట్టుకుందాం. మరోపక్క kaajaalu వేయించుకోవడానికి ఆయిల్ కూడా వేసుకుందాం అండి. పాకం అయితే రెడీ అయిపోయిందండి. దీంట్లో కొంచెం యాలకుల పొడి వేసుకుందాం.
చూసారు కదా, ఇలా లైట్గా తీగ కూడా అవసరం లేదు, కొంచెం జిగురుగా అనిపిస్తే చాలు, పాకం వచ్చినట్లే. పాకం అయితే అయిపోయిందండి. ఆయిల్ కూడా మనం ఇంతవరకు పెద్ద మంట నుంచి మరిగించాము. ఇప్పుడు సిమ్లో పెట్టుకొని వేసుకోవాలి. ఈలోపు పాకం కూడా గోరువెచ్చగా అవుద్ది. అలాగా ఒక్కొక్కటి వేసుకుందామండి. సిమ్లో పెట్టుకొని మనం ఇలా వేయించుకోవడం వల్ల అన్నీ ఒకసారి వేగిన తర్వాత లోపల శుభ్రంగా పైకి ఇలా తేలుతాయండి. ఇలా తేలాయంటే మనం కొంచెం కలుపుకుంటుంటే రెండు వైపులా బాగా కాలుతాయి. వీటిని గోల్డెన్ కలర్ వచ్చిన వరకు మనం వేయించుకొని తర్వాత పాకంలో వేసుకుందాం. చూసారు కదా, ఇవి బ్రౌన్ కలర్ వచ్చాయి కదా. ఇప్పుడు వీటిని పాకంలో వేసుకుందాం. చూసారు కదా, లేయర్ లేయర్గా ఎలా కనిపిస్తున్నాయో. వీటిని ఇప్పుడు గోరువెచ్చగా ఉన్న పాకంలో వేసుకుందాం. వీటిని కొంచెం అటు ఇటు తిప్పుకొని పాకం పట్టేలాగా కలుపుకుందాం. ఎక్కువసేపు మరీ ఉంచకూడదండి, ఎందుకంటే మనకి ఆ పైన ఉన్న క్రిస్పీనెస్ తగ్గిపోద్ది. కొంచెం పాకం పేర్చగానే మనకు తెలిసిపోద్ది కదా, కొంచెం వెయిట్ పెరుగుతాయి, అప్పుడు తీసుకోవడమే. ఇవి పాకం పీల్చేలోగా ఉన్న మిగతావన్నీ వేసుకుందాం. ఇప్పుడు వీటిని తీసేసి పక్కన పెట్టేసుకుందాం అండి. చూసారు కదా, జ్యూసీగా క్రిస్పీగా ఎలా వస్తుందో. ఇలా చేసుకోవాలండి, చాలా బాగుంటుంది. శైలజ గారు ఏంటి స్పెషల్ అని అడిగారు కదా, ఇదిగోండి జ్యూసీ జ్యూసీగా ఉండే kaajaalu,
బా వేడివేడిగా జ్యూసీ జ్యూసీగా
మన దీపావళి స్పెషల్.
వచ్చేసింది దీపావళి, ఇంకేంటి. చూసారు కదండి kaajaalu, చిట్టి చిట్టి kaajaalu. అంటే మనం బయట కొన్నప్పుడు పెద్ద సైజు ఉంటాయి, కానీ ఇంట్లో చేసుకున్నప్పుడు ఈ సైజు చేసుకున్నాం అనుకోండి, పిల్లలు వేస్ట్ చేయకుండా ఉంచుతారు కదా. చక్కగా నోట్లో వేసుకుంటే వెంటనే తినేయచ్చు, అలాగే వాళ్ళు ఇష్టపడతారు, వేస్ట్ చేయరు అనమాట. అందుకే చిట్టి చిట్టి kaja ఇంట్లో చేసుకున్నప్పుడు ఈ సైజులో చిన్న చిన్నగా చేసుకుంటే చాలా బాగుంటుంది. చూసారు కదా, లేయర్ లేయర్గా ఆ జ్యూస్ అనేది బాగా పట్టిందండి. చాలా టేస్టీగా అయితే మాత్రం చాలా బాగుంది.
ఎలా ఉన్నాయి జ్యూస్ పీల్చాయా?
ఇంకా కారిపోతుంది.
అంతే, మరీ ఎక్కువ పీల్చినా మెత్తదనం వచ్చేస్తుంది. లైట్గా పీల్చాలి, పైన క్రిస్పీగా ఉండాలి.
కాకినాడ కాజాలాగా జ్యూస్ మాత్రం బాగా వస్తుంది, నిజం నాకు ఇష్టం.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.